nellore నగరంలోని జై భారత్ హాస్పిటల్ నందు శనివారం శ్రావణమాసం నారీ సమ్మేళనం సందర్భంగా జై భారత్ హాస్పిటల్ డయాలసిస్ యూనిట్ 22 మంది ఆయాలకు పసుపు కుంకుమలతో పాటు చీరలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా వార్డ్ బాయ్స్ కి 14 మందికి ప్యాంట్స్, షర్ట్స్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెంటా రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం పేదలకు వస్త్రదానం, అన్న ప్రసాద వితరణ చేయడం వారికి సర్వసాధారణం. ఈ కార్యక్రమంలో BJP state secretary Kandikatla Rajeshwari, state Mahila Morcha EC member Ganta Vijayasri, Haritha lodge అధినేత సుజాత, మిడతల లక్ష్మి, మెంటా సునందిని దేవి, మెంటా వెంకట మౌనిక తదితరులు పాల్గొన్నారు.
మెంటా రామ్మోహన్ రావు, రంగనాథ భక్త మండలి, రాజరాజేశ్వర భక్త మండలి వ్యవస్థాపక అధ్యక్షుడిని. ప్రతి సంవత్సరం సమాజంలో వివిధ వర్గాల వారికి వస్త్ర బహూకరణ చేసి వాళ్ళు వాళ్ళు చేసే రంగాల్లో ఏదైతే సేవా కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారో అది అందరూ చేయలేం కాబట్టి వాళ్ళకి చిరు సన్మానం మా సంస్థ తరఫున చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ జయభారత్ హాస్పిటల్లో ఈరోజు 20 మంది ఆయమ్మలకు, డయాలసిస్ యూనిట్లో 20 మంది స్టాఫ్కి వస్త్ర బహూకరణ చేయడం జరుగుతుంది. వీళ్ళు వీళ్ళ జీవితాల్లో జీతాలు తీసుకొని పని చేస్తున్నా కూడా ఈ పని అందరం చేయలేము, కొద్దిమంది మాత్రమే చేయగలరు. కాబట్టి వీళ్ళ యొక్క వృత్తికి గుర్తింపుగా, వీళ్ళు చేసే పనికి గుర్తింపుగా ఈరోజు అందరం కలిసి వాళ్ళకు వస్త్ర బహూకరణ చేయడం జరుగుతుంది. అందులో హరిత లాడ్జి అధినేత శ్రీమతి సుజాత గారి జన్మదినోత్సవం కూడా ఈరోజు కలిసి వచ్చింది. అందరూ కూడా ఆమెకి శుభాకాంక్షలు తెలియజేస్తూ వస్త్ర బహూకరణ చేస్తాం.
కందికట్ల, నేను బీజేపీ స్టేట్ సెక్రటరీగా ఉన్నాను. అన్న మెంటా రామ్మోహన్ రావు అన్న బజరంగ్ దళ్ నుంచి కూడా మాకు సుపరిచితులు. వారు అనేక సేవా కార్యక్రమాలు రాజరాజేశ్వరి గుడి అయితే రంగనాథ స్వామి గుడి, అవే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు ప్రజలకి ఉపయోగపడుతూ వారి నీడ్స్ అంటే వాళ్ళకి ఏది అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలని దృష్టిలో పెట్టుకొని వారు ఈ సేవా కార్యక్రమాలను చేయడం జరుగుతోంది. వారు జీవితం అంతా కూడా సేవల్లోనే తరించారు. ఈరోజు మనకి ఒక జాతీయ జెండా దొరకాలన్నా, ఒక జై శ్రీరామ్ జెండా దొరకాలన్నా, ఏం దొరకాలన్నా కూడా గుర్తొచ్చే ఏకైక వ్యక్తి జిల్లాలో మన మెంటా రామ్మోహన్ రావు గారు. వారు అనారోగ్యం అంటే పెద్ద అనారోగ్యం కాకపోయినా అనారోగ్యంలో ఉన్నా కూడా వారు ప్రజల కోసం మనం ఏం చేద్దాం, ఇంకా నీడీ పీపుల్ ఉన్నారు, వాళ్ళ కోసం ఏం చేయాలనే ఆలోచనతోనే వారి జీవితాంతం ఆలోచిస్తూనే ఉంటారు. వాళ్ళకి ఇంకే విధంగా మనం ఉపయోగపడాలా అనే భావనతోనే వారు ఈ జీవితాన్ని చాలా ఆనందమయంగా, ఆహ్లాదంగా అందరి పరుల కోసమే జీవిస్తున్నటువంటి వ్యక్తి. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు శ్రీమతి సుజాత గారి జన్మదినం సందర్భం కూడా కలిసి రావడం అనేది చాలా ఆనందకర విషయం. అలాగే లక్ష్మి గారు, విజయశ్రీ గారు, వీళ్ళందరం కలిసి ఈ సేవలో పాల్గొనే అదృష్టాన్ని మాకు కలగజేసినటువంటి మెంటా రామ్మోహన్ రావు అన్నగారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.